సంచార జాతుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత అన్నారు. స్థానిక అంబేద్కర్ భవన్లో సోమవారం సంచార జాతుల సంక్షేమ సంఘం మహాసభలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర అధ్యక్షుడు గుండ్రెడ్డి బాలాజీ అధ్యక్షతన జరిగిన సభలో నగర మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ సంచార జాతుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంచార జాతుల అభివృద్ధి కోసం జీవో తెచ్చారని అన్నారు. ముప్పై రెండు కులాలను కలిపి ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా వృత్తి నైపుణ్య శిక్షణలు ఘనత చంద్రబాబు నాయుడికి దక్కిందని అన్నారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సహకారంతో సంచార జాతులకు రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, ఆధార్ కార్డులు, రుణాలు ఇప్పించేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు పొగడత చిన్న చెంచయ్య, రేవూరి అబ్రహం, జిల్లా కార్యదర్శి సంచార జాతుల సంక్షేమ సంఘం పొగడత వెంకటేష్, చెంగల్చెట్టి అంజయ్య, గుండ్రెడ్డి బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
పిల్లల్ని మీ దగ్గర పెట్టుకోండి, అందరూ ముందుకు వచ్చేయండి. వెనకాల చేసేసి మనము వెళ్ళవలసిందిగా ముందుకు రండి. ముందు
నాటి సంచార మేధ సంఘ
చప్పట్లు కొట్టండి అమ్మా, చప్పట్లు కొట్టండి.
నాయకులు శ్రీ చినకత్తుల శ్రీనివాస వేదిక మీద రాసుకుని కోరుతున్నాం. శ్రీ పెద్దకత్తుల రవి వేదిక మీద రాసుకుని కోరుతున్నాం. గారి వేదిక మీద రాసుకుని సోదరి అర్థం ఆ జీవాన్ని అమలు చేయకుండా అటువంటి శ్రీ గుండె బాలాజీ గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతూ సభ ప్రారంభిస్తున్నాం.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి మోస్ట్ బ్యాక్వర్డ్. కానీ ఇప్పుడు మన పీటీ క్యాస్ట్లు ఇవి దాదాపు పది కులాలు ఉన్నాయి. ఈ పది వాళ్ళ పిల్లడు వాళ్ళు వర్క్ చేశారు. అట్లానే.
సదుద్దేశంతో మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పొగర్త చిన్నచంచయ్య గారు ఈ రోజున మనందరినీ ఒక వేదిక మీద తీసుకురావడానికి సంచార జాతుల మహాసభను ఏర్పాటు చేశారు.
సంచార జాతుల ఐక్యత, సంచార జాతుల ఐక్యత.
సంచార జాతుల ఐక్యత. ఈరోజు పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఈ మహాసభ ఏర్పాటుకి మరి గౌరవనీయులైన స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా పిలిచాము. సరే, సార్ ఏదో ముఖ్యమైన పని మీద ఇంకా ఉన్నాడు కాబట్టి ఈరోజు మున్సిపల్ మనకి స్థానాలకు వచ్చింది మున్సిపాలిటీ ఎన్నికలు. మున్సిపాలిటీ ఎన్నికల్లో మన గంగాడ సుజాతమ్మ గారు మీరవటం మన మున్సిపాలిటీకి పట్టిన కర్మలు వదిలిపోవడానికి ఈరోజు ఆమె వచ్చినందుకు నేను చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ ఈరోజు వచ్చింది మహాతల్లి. ఇదే విధంగా గత ప్రభుత్వాల్లో నేను ఎంత కష్టపడ్డానని చెప్తే మరి లోకాన్ని నమ్మడం కాదు, చూసిన వాళ్ళు చెప్పుకోవాలి. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ మండిబండ సంఘం సంచార జాతుల్లో తిరుగుతుంటే ఏ కులంలో పోయినా కూడా మండిబండోళ్ళు, పామరోళ్ళు, బుడబక్కలోళ్ళు, కాటిబాపురోళ్ళు, తమ్మరోళ్ళు, గంగెత్తరోళ్ళు, దాసరోళ్ళు, సంఘం వాళ్ళు, ఈ కులాలన్నీ కూడా ఒక బీసీఏలో ఉన్నాయని చెప్పి ఒక ఆవేశంతో పాతిక సంవత్సరాల నుంచి ఈ ఉద్యమంలో దిగి ఈ ఉద్యమంలో తిరుగుతూ కూడా ఉన్నప్పటికీ ఏ ప్రభుత్వాలు పట్టించుకోకపోయినా, ఏ గవర్నమెంట్ పట్టించుకోకపోయినా మరి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మరి రాష్ట్ర గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నన్ను కలిపినట్టు ఘనత దోమతెల్ల జనార్దన్ గారికి దక్కింది. ఇదే ఇదే అంబేద్కర్ భవనంలో గతంలో కూడా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మీటింగ్ పెట్టాను. సంచార జాతులు ఆ రోజు ఫుల్గా వచ్చారు. ఈ రోజు కూడా అదే ఘనత మళ్ళీ పెట్టాలనుకున్నాం. కానీ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక జీవో పాస్ చేశారు. ఎంబీసీ కార్పొరేషన్ పెట్టి ముప్పై రెండు కులాలు ఇచ్చారు. ఈ ముప్పై రెండు కులాలు ఇచ్చినందుకు సరేయా ఎంబీసీ కార్పొరేషన్ పెట్టావు, మాకు కులాలకు ఒక చైర్మన్ నియమని అడిగాం. చైర్మన్ నియమని అడిగితే నా భుజం మీద చెయ్యేసి ఇంతవరకు నన్ను సంచార జాతుల్లో నేరుగా వచ్చి అడిగినందుకు పెద్ద అయింది ఫోటో తీయమని చెప్పి కొల్లు రవీంద్ర గారిని పిల్లలు పంపించి నా భుజం మీద చేయిపెట్టి మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలా దిగారు. అయ్యా, నువ్వు కానీ ఈ సంచార జాతుల కార్పొరేషన్కి నువ్వు కానీ నిధి ఇచ్చే పని అయితే ఈ సంచార జాతుల దేవుడు ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు అని చెప్పుకుంటామయ్యా అని చెప్పేసి ఆ రోజు నేను చాలా గర్వంగా అడిగాను. మీదే మీరంతా నా వైపు ఉండండి, నేను చేయాల్సిన పని నేను చేస్తానన్నాడు. అన్న మూడు నెలల కల్లా కూడా ప్రతి కుటుంబానికి బ్యాంకి లింకి లేని రుణాలు ముప్పై వేల రూపాయలు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడుకి దక్కింది. ఆ రోజున పోయిన పోయిన ఐదేళ్ల గవర్నమెంట్లో పెట్టాం, తిరిగాం. మూడు వందల ఐదు మందికి గత వైఎస్ఆర్ పార్టీలో.
గవర్నమెంట్లో మూడు వందల ఐదు మంది బీసీ కార్పొరేషన్ రుణాలు ఇస్తామని ఇచ్చి ఈ మూడు వందల ఐదు మంది రుణాలకి ఆన్లైన్ చేస్తే ఇంకా ఇస్తారు, ఇంకా ఇస్తారు, ఇంకా ఇస్తారు అని తిరిగాం. కానీ లాస్ట్కి మూడు సంవత్సరాలు దాటిన తర్వాత నేను కలెక్టర్ గారిని పోయి అడిగితే కలెక్టర్ గారు ఏమన్నది, ఏమయ్యా పెద్దయినా నువ్వు నాకు దండం పెట్టకాకు, పెద్దవాడి ఆ ముఖ్యమంత్రి అమ్మఒడికి వాడుకున్నాడు మీకు మూడు వందల ఐదు మందికి ఇచ్చిన రుణాన్ని అని అడిగారు. ఎంత అన్యాయమా, ఇంత పరదృశ్యమా, మూడు వందల ఐదు మందికి రుణాలు ఇస్తామని చెప్పి మళ్ళీ తీసుకున్నాడని చెప్పి ఆ రోజు నుంచి ఆవేశంగానే ఉన్నాను. ఉన్నతనంలో మరి మహానుభావుడు అఖండమైన మెజార్టీతోటి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గెలిచారు కాబట్టి ఈ సంచార జాతుల సంక్షేమ సంఘానికి మరి రుణాలు ఇస్తానని చెప్పి ఎన్నిసార్లు ఒకరు మాట్లాడాలి. ఒకటి సంచార జాతుల అగసాట్లు, కరెంటు బిల్లులు కట్టలేకున్నారు తల్లి. ఎస్టీ ఎస్సీ ఎస్టీ ఎస్సీల కంటే హీనంగా ఉన్నారు. కరెంటు బిల్లులు ఆనాడు రెండు వందల యూనిట్లు ఉచితం ఇస్తానన్నారు సంచార జాతులకి, అన్నారే కానీ వదిలిందేం లేదు. ముఖ్యమైనటి కరెంటు ఒకటి, ఇళ్ళ స్థలాలు కానీ, రేషన్ కార్డులు కానీ, వాళ్ళ సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, చేస్తారు. మా స్థానిక ఎమ్మెల్యే జనార్దన్ గారు గారు ఉండాలని చెప్పేసి ఈ సభా కార్యక్రమానికి చేశాం. ఈ రోజున మరి ఆయన అందుకోలేకపోయాడు కాబట్టి మళ్ళీ మళ్ళీ ఎప్పటికైనా కూడా ఈ సభా కార్యక్రమానికి ఎమ్మెల్యేని తెచ్చి మళ్ళీ మాట్లాడతామని చెప్పి మరి టైం అయిపోయింది కాబట్టి.
మరి చెంచయ్యకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క సంచార జాతుల సంక్షేమ సంఘాన్ని మరి ఏర్పాటు చేయడానికి మన లాయర్ బాలాజీ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్రంలో సంచార జాతుల వాళ్ళు మనకు అందరికీ తెలిసిన విషయమే. బుడబుక్కల వాళ్ళు కానివ్వండి, కాటి బాపర్లు కానివ్వండి, అలాగనే
కొద్దిగా వెనక్కి.
మొండే బండ, ఇలా చాలా రకరకాలుగా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు ఒక చోట ఉండరు, ఎక్కడ పని ఉంటే అక్కడికే వెళ్ళిపోతూ ఉంటారు. ఏ రోజుకు ఒక ఊరు, అందుకే వేరే వేరే ఊర్లు అలా తిరుగుతారు కాబట్టి సంచార జాతులు అని అంటారు. ఒక చోట ఉండకుండా రోజుకు ఒక ఊరిలో ఎక్కడ అవసరం ఉంటే వాళ్ళ అవసరాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ యొక్క ప్లేస్కి వెళ్తారు, ఆ పని చూసుకుంటారు, మళ్ళీ వేరే చోటకి వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ వాళ్ళకి ఒక నిర్దిష్టమైన ఊరు కానీ ఒక నిర్దిష్టమైన ప్లేస్ కానీ ఎక్కడ ఉండదన్నమాట. ఇప్పుడు మనకి ఇక్కడ ఏరియాలు మనం చూసినట్టయితే మామిడిపాలెం చూసంటే ఒక ఒక కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, కబాడీపాలెం అంటే ఒక కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, అలాగే మన పదహారో డివిజన్ని ఎలాగంటే ఎస్టీలు ఎస్సీలు అందరూ ఒక కమ్యూనిటీకి ఒక ఏరియా అంటూ ఉంటుంది. కానీ వీళ్ళకి సంచార జాతులకు మాత్రము ఒక ఏరియా అనేది లేకుండా ఉండడం వలన వాళ్ళకి ఒక యూనిటీ లేక ఇలాగ అప్పుడప్పుడు ఇలా మీటింగ్లు పెట్టుకొని మేము కూడా ఉన్నాము, ప్రభుత్వాన్ని మేము కూడా సపోర్ట్ చేస్తున్నాము, అనేక పథకాలు ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఆ పథకాలను కూడా మీ వైపు పూర్తిగా అందే విధంగా మేము ఖచ్చితంగా మేము కృషి చేస్తాము. మీకు ఎప్పుడైనా సరే ఇబ్బందులు ఏదైనా కలిగేటప్పుడు, ఒకవేళ మీకు పథకాలు అందకపోయినా, మీ పిల్లల చదువుల గురించి ఏమైనా ఇబ్బందులు కలిగినా, ఇళ్ళ పట్టాల విషయంలో అయితే కానివ్వండి, ఇళ్ళ స్థలాల విషయం కానివ్వండి, అలాగనే పెన్షన్స్ విషయంలో అయితే కానివ్వండి, మీకు ఏది అవసరమైనా సరే మేము మీకు ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు కానివ్వండి, నేను కానివ్వండి, మీకు అందుబాటులోనే ఉంటాను. ఎమ్మెల్యే గారు అయితే ఎప్పుడు మరి ఏ ఊరు పోవడం లేదు, పాపం ఆయన ఎక్కడే ఉంటే ప్రజలకు అందుబాటులోనే ఉంటున్నారు, అందరికీ అన్ని అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించడానికి ఉంటున్నారు. ఇకపోతే నేను కూడా ఒంగోలులోనే ఉంటాను. ఒకవేళ నా ఆఫీస్కే రావాలంటే మున్సిపల్ ఆఫీస్ మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు బాగా తెలిసిన వాళ్ళే. నేను మరి మదర్ తెరిసా కాలనీలో ఉండేటువంటి వాళ్ళకి మరి గతంలో వాటర్ ఫెసిలిటీ కరెక్ట్గా ఉండేది కాదు, రోడ్ సౌకర్యం లేదు, అసలు నడవడానికి కాలినడకను కానివ్వండి, అలాగే టూ వీలర్ కూడా పోయే పరిస్థితి ఉండేది కాదు. కానీ మరి నేను ఆ ఏరియాకి వచ్చిన తర్వాత మరి ఒక ల-, ఒక రోడ్డు ఒక లైనింగ్ అనేది చేయడం జరిగింది. అలాగే మీకు మంచినీటి సదుపాయం కూడా కల్పించడం జరిగింది. ఎలాగంటే మా నోటీస్కి వచ్చింది ఏదైనా ఉంటే ఖచ్చితంగా మేము మీకు అందుబాటులోనే ఉంటాము. అలాగనే మీరు ఏదైతే ప్రభుత్వాన్ని మరి అడుగుతున్నారో ఆ యొక్క పని చేయడానికి ఎమ్మెల్యే గారి ద్వారాగా మరి నేను కూడా మీ తరపున నేను కృషి చేస్తానని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అలాగనే మరి ఈ మధ్యకాలంలో మనకు తెలిసి చంచి కానివ్వండి, వెంకటేష్ కానివ్వండి, ఎవ-, ఎ-, వీళ్ళిద్దరైతే నన్ను ఎప్పుడు ఏ పని అడిగినా నేను ఏది కాదనలా, ఎప్పుడు నేను చేసుకుంటున్నా, ఎందుకంటే నా డివిజన్లోని ఓటర్స్ వీళ్ళు. కాబట్టి మీరు కూడా ఇక్కడికి వచ్చిన వారు కానివ్వండి, ఒకవేళ జిల్లా వ్యాప్తంగా ఎవరైనా వచ్చినట్టయితే మీకు అంద-, మీరు అందరికీ తెలియజేయండి. ఖచ్చితంగా నేను మేము మరి ప్రభుత్వ పథకాల విషయంలో అయితే కానీ మీరు ఏదైతే ఆశిస్తున్నారో వాటిని అన్నింటినీ కూడా నెరవేర్చే విధంగా మరి మా తరపున మేము మా వంతు కృషి మేము చేస్తామని చెప్పేసి మరి ఒకసారి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ సభ ఏర్పాటు చేయడంలో మన చెంచయ్య గారు, పెదకత్తుల చిన్నకత్తుల చెంచయ్య గారి యొక్క సేవ, ఆయన కృషి చాలా ఎంతో ఉంది. అట్లానే మనం చరిత్రను ఒకసారి పరిశీలించుకున్నట్లయితే అసలు ఈ సంచార జాతులు ఎవరు, మొండికొండ ఏమిటి, కాటికాపరి, పాముల, నక్కల, బుడబుక్కుల, ఈ ఒంటెద్దుల, ఈ ఈ యొక్క కులాలు ఈ యొక్క కులాలు ఏమిటి, ఈ ఏ పరిస్థితుల్లో ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి మనం పరిశీలించుకుంటే, ఒకసారి మనకి స్వతంత్రం రాకముందు బ్రిటిష్ పాలకుల పరిపాలన ఉండగా సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితులను బట్టి కులాలుగా, బీసీలుగా, కొన్ని ఎస్సీ ఎస్టీలుగా ఒక లిస్టు తయారు చేశారు. వాళ్ళు ఒక విభజన, సామాజిక విభజన చేశారు. ఆ టైంలో ఈ సంచార జాతులకి చదువు లేదు, ఒక ఊర్లో ఉండేవాళ్ళు కాదు. వీళ్ళు అధికారులకి చెప్పి, అయ్యా మా మా ఆర్థిక పరిస్థితి ఇది, మమ్మల్ని ఈ విధంగా పెట్టండి అనే అని చెప్పే పరిస్థితి కూడా ఆ రోజుల్లో వాళ్ళకి లేదు. అందువల్ల ఆ రోజుల్లో ఏం జరుగుతుందంటే, ఆ బ్రిటిష్ పాలకుల టైంలో కొన్ని జాతుల్ని, ఈ సంచార జాతులైన వాళ్ళని బీసీఏలో పెట్టేశారు, బీసీలుగా పెట్టారు. వాస్తవంగా వీళ్ళు ఎస్టీ కంటే ఇంకా చాలా తక్కువ ఆర్థిక సామాజిక పరిస్థితుల్లో ఉన్న కులం ఇది. తర్వాత అనేక పోరాటాలు చేయడం వల్ల అత్యంత మోస్ట్ డిప్రెస్డ్ క్లాస్ అని చెప్పి, అత్యంత ఎంబీటీ, అత్యంత వెనుకబడిన కులాల మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ అని చెప్పి, అంటే దాని చట్టబద్ధత లేదు, రాజ్యాంగబద్ధత లేదు. ఊరక మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నారే కానీ సపరేట్గా దానికి ఈ కులాన్ని పైకి తెస్తాము అని చెప్పి అనేక వాగ్దానాలు చేశారు. కానీ ఆచరణ వచ్చేటికి వీళ్ళకి ప్రత్యేకంగా ఏం లేవు. ఇప్పుడు ఈ దాదాపు ఈ కులం వాళ్ళు ఇంత ముందులాగా ఇప్పుడు సాంకేతిక పరిజ్ఞానం పెరిగిపోయి సామాజిక ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు వచ్చి ఈ యొక్క పారిశ్రామిక విప్లవీకరణ విప్లవీకరణ విప్లవం ఎప్పుడైతే ఏర్పాటు చేసిందో అనేక సాంకేతిక విప్లవం వచ్చేసింది, పరిశ్రమలు వచ్చినాయి, ఈ కుల వృత్తులు కూడా అంతరించిపోయినాయి. ఇప్పుడు ఎక్కువగా ఈ సవరాలు కట్టి ఇంటూ హ్యూమన్ హెయిర్ని వీళ్ళు వీళ్ళు కలెక్ట్ చేసి సవరాలు కట్టి సవరాలు అమ్మే పరిస్థితులే లేదు. వాళ్ళు ఇప్పుడు పాతీనం వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు, కుల వృత్తి లేదు. అట్లానే ఈ యాచక వృత్తి కూడా దాదాపుగా అంతరించి ప్రభుత్వం కూడా యాచక వృత్తిని బ్యాన్ చేసేసింది. వీళ్ళు కుల వృత్తులు లేవు, ఈ ఇతర ఆర్థిక పరిస్థితులు లేవు. ఆర్థిక పరిస్థితి చాలా వెనుకబడిగా, చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితుల్లో చాలామందికి ఇప్పుడు ఇళ్ల పట్టాలు కూడా లేని పరిస్థితి ఉంది. ఇళ్ల పట్టాలు లేవు, వీళ్ళకి ఆరోగ్య కార్డు లేవు, కొంతమందికి ఆధార్ కార్డు ఓట్లు కూడా లేని వాళ్ళు ఇప్పుడు బుడబుక్కల వాళ్ళకి అయితే వాళ్ళ ఓట్లు నక్కల వాళ్ళకి అయితే ఓట్లు లేవు. ఎందుకంటే వాళ్ళకు ఈ యొక్క డోర్ నెంబర్ ఉంటేనే ఓట్లు వస్తారు. ఇల్లు లేని వాడికి ఇంకా డోర్ నెంబర్ ఏడొచ్చింది, వాళ్ళు ఎక్కడెక్కడ టెంట్లు వేసుకుంటారు, టెంట్లు వేసుకొని గుడిసెలు వేసుకొని ఇంకో ఊర్లో కొన్ని రోజులు కొన్ని రోజులు ఇంకో ఊరికి వెళ్తారు, అక్కడ టెంట్లు వేసుకుంటారు, మళ్ళీ వెళ్తుంటారు. వీళ్ళకి డోర్ నెంబర్ లేవు, ఓట్లు లేవు. ఓట్లు లేకపోతే డో ఆధార్ కార్డు రాదు. ఈ ఇట్లాంటి పరిస్థితుల్లో చాలామంది ఈ door number, Aadhaar card, vote హక్కు లేకపోతే ఇంటి పట్టా లేవు. ఇలాంటి సమయంలో ఒకదానికి ఒక లింక్ ఏర్పాటు చేసుకుని అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో చెంచయ్య గారు దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం మేము చెంచయ్య గారు ఒంగోలులో జిల్లా మొండిబండ సంఘం అని ఒకటి ఏర్పాటు చేసి దాన్ని రిజిస్టర్ చేసి దాన్ని ఒక సబ్ రిజిస్టర్ జిల్లా రిజిస్టర్ ఆఫీసులో దాన్ని రిజిస్టర్ చేశాం. రిజిస్టర్ చేసి జిల్లా మీటింగ్లు పెట్టి అట్లా హైదరా హైదరాబాద్లో సవరాల బస్తీలో ఒక స్టేట్ మీటింగ్ పెట్టినాం. స్టేట్ మీటింగ్ పెట్టి అందరినీ గ్యాదర్ చేసి అప్పుడు ట్రైజోమ్ పథకం ఉంది. ఆ ట్రైజోమ్ పథకం కింద వీళ్ళకి గవర్నమెంట్లో విగ్గులు తయారు చేయడం నేర్పమని చెప్పి ట్రైజోమ్ పథకంలో అర్జీలు ఇచ్చి అనేక ఉద్యమాలు చేస్తే చాలా వరకు సక్సెస్.